అపోస్తులుడైన పౌలు ఎఫెసీ సంఘానికి వ్రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయం పదియవ వచనముల నుండి మరొకసారి దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాము. పన్నెండు వచనం వరకు చదవండి. పదవ వచనము నుండి పన్నెండవ వచనం వరకు చదువుతున్నారు.
తుదకు ప్రభు తుదకు ప్రభు యొక్క
తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి
మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి.
ఆయన యందు బలవంతులైయుండుడి.
మీరు అపవాది తంత్రములను
మీరు అపవాది తంత్రములను ఎదురించుటకు శక్తిమంతులు అగునట్లుగా
ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును
దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి.
ధరించుకొనుడి. ఏలయనగా మనము పోరాడునది
ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశమండలమందున్న దురాత్మల సమూహముతోనూ పోరాడుచు ఉన్నాము.
శరీరులతో కాదు, ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశ మండలమునందున్న దురాత్మల సమూహములతో పోరాడుచున్నాము.
పదమూడు కూడా చదవండి.
అందుచేతను మీరు ఆపద్దినమందు
అందుచేతను మీరు ఆపద్దినమందు వానిని ఎదురించడానికి సమస్తమును నెరవేర్చిన వారై నిలవబడడానికి శక్తిమంతులు అగునట్లుగా దేవుడిచ్చేటువంటి సర్వాంగ కవచమును ధరించుకొనుడి.
వారిని ఎదిరించుటకును సమస్తమును నెరవేర్చిన వారై నిలవబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి.
అపోస్తులుడైన పౌలు ఎఫెసీ సంఘానికి ఉత్తరాన్ని వ్రాస్తూ క్రైస్తవుల సిద్ధపాటును గురించి చాలా విషయాలు చెప్పాడు. అన్నీ చెప్పిన తర్వాత తుదకు నేను చెప్పేది ఏమిటంటే అని వచనాలు ఆరంభించాడు. తుదకు అంటే ఫైనల్లీ, మన భాషలో చెప్పాలి అంటే చిట్ట చివరిగా ఇక నేను చెప్పేది ఏంటంటే అని తన మాటలో ఆరంభించాడు. ఏం చెప్పదలుచుకున్నాడు అంటే, ప్రభు యొక్క మహాశక్తిని బట్టి మీరు ఆయన యందు బలవంతులయుండుడి అన్నాడు. ఎవరిలో నుండి మనము ఆత్మ సంబంధమైన బలాన్ని పొందుకుంటాము అంటే, దేవునితో మనము సంబంధాన్ని కలిగి ఉన్నప్పుడు అపవాది యొక్క తంత్రములను ఎదిరించగలిగినటువంటి ఆ బలాన్ని మనం పొందుకుంటాం. అపవాదిని జయించడానికి కాదు, అసలు వాని తంత్రాలను మనం ఏం చేయాలి? అక్కడ దాకా కాకుండా వాని తంత్రాలు ఉన్నాయి చూసారా, ఆ తంత్రాలను మీరు జయించాలి అన్నాడు. ఏంటి ఆ తంత్రములు అంటే, అపవాది ఎవరిని కూడా బలవంతంగా వాడు మీ దగ్గరకు వచ్చేసి పాపంలోకి నెట్టేయడు, కానీ వాడు చెడు ఆలోచనలు మనలో పెడతా ఉంటాడు. వాడు చేసేది అదే. ఇక ఏం చేస్తూ ఉంటాడు?
చెడు ఆలోచనలో మన హృదయములో పెడతా ఉంటాడు. ఉదాహరణకు మీకు అర్థం కావడానికి హెలికాప్టర్ కమలాపురంలో దిగాలనుకుందాం. ముఖ్యమంత్రి గారు లేకపోతే ఎవరో వస్తున్నారు, ప్రధానమంత్రి ఎవరో వస్తున్నారు. కమలాపురం వస్తున్నప్పుడు హెలికాప్టర్లో ఒక ప్రాంతంలో దిగాలి అంటే అక్కడ ఏముండాలి? హెలీప్యాడ్ ఉండాలి. హెలీప్యాడ్ అంటారా, ఏమంటున్నారు దాన్ని? అంతేనా? రైట్, హెలీప్యాడ్ ఉండాలి. హెలీప్యాడ్ అంటే అంతవరకు ఏం చేస్తారంటే శుభ్రం చేసి ఆ గ్రౌండ్ అంతా కూడా చక్కగా ఏర్పాటు చేసి ముగ్గు లాంటిది గీస్తారు పైన ఉన్నోడికి కనబడడానికి, ఇక్కడ దింపరా అని చెప్పడానికి. హెలికాప్టర్ ల్యాండ్ అవ్వడానికి ఏం కావాలి అమ్మా? హెలికాప్టర్ దిగే స్థలం కావాలి. సరే, ఇంగ్లీష్లో చెప్పకపోయినా ఇంకా మీకు అర్థం కావడానికి, ఒకవేళ విమానం దిగాలంటే ఆ దిగడానికి అనువుగా విమానాశ్రయం ఎక్కడుందో అది నాలుగైదు కిలోమీటర్లు మళ్ళీ కింద దిగిన తర్వాత అంత స్పీడ్లో వెళ్ళి అక్కడ ఆగాలి కదా, దానంటే విమానాశ్రయము అంటారు. విమానాశ్రయం లేకుండా విమానం దిగదు, హెలీప్యాడ్ లేకుండా హెలికాప్టర్ దిగదు. అపవాది కూడా ఏం చేస్తాడు అంటే వాని అనుచరులు కూడా కుటుంబంలో సంఘంలో ఎవడు లేకుండా వాడు కూడా అక్కడికి దిగడు. అర్థమైన వారు ఆమేన్ చెప్పండి గట్టిగా. వాడు దిగాడు అంటే ఏముందని అర్థం? అక్కడ హెలిప్యాడ్ ఉందని అని అర్థం, విమానాశ్రయం అక్కడ ఉంది అని అర్థం. కనుక ప్రభునందు ఆత్మీయులరా, వాడు ముందేం చేస్తాడు అంటే ఎవరెవరి దగ్గర బలహీనతలు ఉన్నాయి, ఎవరెవరో పాపానికి లొంగిపోతారో ముందు అన్ని చూసుకుంటాడండి. వాని తంత్రముల చేత వారిని లొంగ తీసుకుంటాడు. ఆ తర్వాత విమానాశ్రయాన్ని కట్టుకుంటాడు. అప్పుడు విమానంలో ఏమవుతాడు? విమానం ల్యాండ్ అవ్వాలంటే ఏం కావాలి? ముందు విమానాశ్రయాన్ని కట్టుకుంటాడు వాడు. అపవాది డైరెక్ట్గా అటాక్ చేయడు, ముందు తన తంత్రముల చేత, తన మాయాజాలము చేత, చెడు ఆలోచనల చేత నీలోనికి వచ్చిన తర్వాత అప్పుడు వాడు స్థిరపడిపోతాడు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. యేసుక్రీస్తు శరీరధారి అయి ఉన్నటువంటి దినాలలో ఆయన నలభై దినములు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. ఇక పరిచర్య ఆరంభిద్దాము అనేటువంటి ఆ టైంలో, అంటే మన కరుణామయుడు సినిమాలో చూసినట్లుగా అప్పుడే కాదు యేసయ్య శోధించబడింది, తన జీవితకాలం అంతా కూడా, అంటే ఏంటి, చిన్నప్పటి నుండి ఆయన శిలువ మీద చనిపోయేంత వరకు కూడా మనలాగనే యేసయ్య ఏం చేయబడ్డాడు? శోధించబడ్డాడా లేదా? మనలాగనే శోధించబడ్డాడు. అయితే యేసయ్య అన్ని విషయాల్లో కూడా శోధించబడ్డాడు. కాకపోతే బైబిల్లో ఒక మాట రాయబడింది, బాగా ఆకలి కొన్నప్పుడు అపవాది వచ్చేమన్నాడు? తినొచ్చుగా. ఏంటది? రాళ్ళన్నీ రాళ్ళన్నీ రొట్టెలు చేసుకొని తినొచ్చుగా, లేకపోతే సెలవు మీద ఎందుకు చనిపోవాలి, నాకు సాగిలు పడితే మొత్తం ఇచ్చేస్తాగా, ఇక్కడ నుంచి పైనుంచి కిందకు దూకేస్తే దేవదూతలు వచ్చి పట్టుకుంటారుగా అని ఈ రీతిగా శోధిస్తూ ఉంటే యేసయ్య ఏమన్నాడు? చేతలబా అన్నాడు. అంతే. ఏమన్నాడు? చెడు ఆలోచన మనస్సులో పెడుతున్నప్పుడు యేసయ్య ఏమన్నాడు? ఆలోచన దగ్గరే దాన్ని ఏం చేశాడు ఆయన?
త్రుంచి వేశాడు. అంటే హెలిప్యాడ్గా తయారు చేయాలా అంటే చెడు ఆలోచన అపవాది ఏం చేస్తూ ఉంటాడు అంటే మనసులో పెడతా ఉంటాడు. ఒక వ్యక్తి పాపం చేయాలి అంటే అది వ్యభిచారమైన, దొంగతనమైన, నరహత్య అయినా ఏదైనా సరే అది చేయాలి అంటే అకస్మాత్తుగా చేసేది కాదు. ముందు ఆలోచన మనసులోకి రావాలి, అది స్థిరపడాలి, ఆ తర్వాత యాక్షన్లోకి వెళ్ళాలి. ప్రభునందు ఆత్మీయులరా, సో యేసుక్రీస్తు వారి యొక్క మనసులోనికి ఈ ఆలోచన వస్తున్నప్పుడు ఆయన ఎక్కడ తుంచేశాడు? ఆలోచన దగ్గర తుంచేశాడు. ఎక్కడ? ఇప్పుడు తినొచ్చుగా, లేకపోతే దూకొచ్చుగా కిందికి, లేకపోతే నాకు నమస్కారం చేయొచ్చుగా అని చెడు ఆలోచన పెడుతున్నప్పుడు యేసయ్య ఏం చేశాడు? దానికి అవకాశము ఏది? ఆ ఆలోచనకు ఆ ఆలోచనకు ఆయన అవకాశాన్ని ఇవ్వలేదు. యేసయ్య ఎలా శోధించబడ్డాడు అంటే అన్ని విషయాల్లో నీవెలా శోధించబడ్డావో, నేను ఎలా శోధించబడుతున్నానో, మనం ఎలా శోధించబడుతున్నామో అన్ని విషయాల్లో ఆయన కూడా అలాగనే శోధించబడ్డాడు. పౌలు అన్నాడు కదా, మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహా అనుభవము లేనివాడు కాడు గాని మన వలనే శోధించబడ్డాడు, కానీ ఆయన పాపము చెయ్యలేదు అన్నాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఏమన్నాడు? మన వలనే. మరలా చదువుతా, మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహా అనుభవము లేనివాడు కాడు అన్నాడు. బలహీనతలు అంటే ఏంటి? రోగాల కాదు. బలహీనతలు అంటే ఏంటి? మనకున్నటువంటి బలహీనతలు ఏవైతే ఉన్నాయో పాప సంబంధమైనవి, మనతో సహా అనుభవం లేనివాడు కాదు. డబ్బు విషయంలో నువ్వెలా శోధించబడతావో ఆయన అలా శోధించబడ్డాడు. స్త్రీ విషయంలో నీవెలా శోధించబడతావో ఆయన అలా శోధించబడ్డాడు. అధికార విషయంలో నీవెలా శోధించబడతావో ఆయన కూడా అలాగే శోధించబడ్డాడు. నీకు సర్పంచ్ పదవి ఇస్తాను, ఇదిగో ఇలా చెయ్యంటే చేసేవారు లేరంటారా? ఏమండోయ్? జాగ్రత్త. అధికారం కూడా చూపించాడు. ఇదంతా నాదే అన్నాడు సాతానుడు యేసయ్యను పిలిచి, చూడు ఈ లోకమంతా నాదే, నువ్వెందుకయ్యా సెలవు మీద చచ్చిపోవటం, నా కాళ్ళకు దండం పెట్టు, ఇదంతా నీకు ఇచ్చేస్తాను, లోక అధికారాన్ని నీకు ఇచ్చేస్తాను. మనలాగా అన్ని విషయాల్లో యేసయ్య శోధించబడ్డాడు. స్త్రీ విషయంలో, డబ్బు విషయంలో, అధికార విషయంలో ఆలోచన వస్తూ ఉన్నప్పుడు ఆయన ఏం చేసేవాడు అంటే ప్రార్థన చేయడానికి ఏకాంతముగా వెళ్ళేవాడు. మనలాగనే శోధించబడ్డాడు, ఆయన శోధన సహించాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని ఘనపరచుదాం. రైట్. ఇప్పుడు ఇప్పుడు అపవాది తంత్రములను ఎదిరించాలి అంటే ఏం చేయాలి? యుద్ధోపకరణములను మనము ధరించుకోవాలి. అపవాదిని అనలేదు ఇక్కడ, మళ్ళీ చెప్తున్నా. ఏమన్నాడు?
ఏంటి తంత్రాలు అంటే కొన్ని మాయాజాలాలు ఉంటాయి చూసారా, కొన్ని చెడు ఆలోచనలు పెట్టినప్పుడు అక్కడే వాటిని మనము త్రుంచివేయాలి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అపొస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి ఉత్తరాన్ని వ్రాస్తూ రెండవ పత్రికలో రెండవ అధ్యాయము పదకొండవ వచనములో నుండి ఒక విషయాన్ని మనకు తెలియచేయచ్చు ఉన్నాడు.
నేనేమైనను
రెండవ పత్రికలో రెండవ అధ్యాయము పదకొండవ వచనములో నుండి చదువుతున్నారు. అమ్మా, అపవాది తంత్రములను మనము ఎరు ఎరుగని వారము కాము అన్నాడు. ఏమన్నాడు? అపవాది తంత్రములను మనము అంటే మనకు తెలుసు, వాడి తంత్రాలేంటో మనకు తెలుసు కాబట్టి ఆ తంత్రములను ఎదురించడానికి యుద్ధోపకరణాలు ధరించుకోవాలి అన్నాడు. ఇదే రెండవ పత్రిక పదో అధ్యాయము నాలుగో వచనములో ఏమన్నాడు అంటే, మన యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు అన్నాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా. మన యుద్ధోపకరణములు ఆ శరీర సంబంధమైనవి కావు అన్నాడు. ఏంటి? మామూలుగా పది చేతులు పెట్టి ఆ పది చేతులు పది చాకులు పది కత్తులు బల్లాలు పెట్టేసి ఆయుధాలు, శరీర సంబంధమైన ఆయుధాలు ఉన్నాయి చూసారా? దేవుడు అనబడిన వానికి శరీర సంబంధమైన ఆయుధాలు ఆయనకు అక్కరలేదు. ఒక్క మాట చెబితే కరోనా వచ్చి చచ్చి ఊరుకో మనం. ఏమండి, ఒక్క మాట చెబితే రోడ్డు మీద పోత పోతనే హార్ట్ అటాక్ వచ్చి చనిపోలేమా? దేవునికి శరీర సంబంధమైన ఆయుధాలు ఎందుకండి? అదే ఇక్కడ చెప్తున్నాడు, దేవునికి అక్కర్లేదు, దేవుని నమ్మిన మనకు కూడా శరీర సంబంధమైన ఆయుధాలు మనకు అక్కర్లేదు. ఎందుకొరకంటే మనం పోరాటం చేసేది శరీర సంబంధమైన వారితో కాదు, అధికారులతోనూ ప్రధానులతోనూ ఆకాశ మండలమందున్నటువంటి దురాత్మల సమూహముతోనూ మనము పోరాడుచున్నాము అన్నాడు. అందును బట్టి మనము ఏం ధరించాలి అంటే దేవుడిచ్చేటువంటి సర్వాంగ కవచాన్ని మనము ధరించాలి. ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అధికారులు ప్రధానులు అంటే ఎవరు? మోదీ గారు, అమిత్ షా గారు, తర్వాత రేవంత్ రెడ్డి గారు, ఇలా ఎవరు ఎవరు మరి అధికారులు ప్రధానులు అంటే? స్టార్టింగ్లో మీకు చెప్పా, ఎవరయ్యా అధికారులు ప్రధానులు అంటే ఈ అపవాది సింహాసనాన్ని అక్కడ ఏర్పాటు చేసుకుని ఆకాశంలో త్రోయబడిన దూతలు ఉన్నారు చూసారా, వాళ్ళే అపవిత్రాత్మలు. ఎంత శాతం త్రోయబడ్డారు దూతల్లో నుండి? అంటే వంద కోట్లు దేవదూతలు ఉంటే, ఉదాహరణగా చెప్పా, వంద కోట్లు కాదు అంతకు పైగా ఉంటారు. వంద కోట్లు దేవదూతలు ఉంటే ముప్పై మూడు శాతం మంది ఎవరితో వచ్చారు? పార్టీ మారారట. మీకు అర్థమైందా? పార్టీ మారే అధికారి ఒక్కడు పోడో, ఏంతో పాటు పది మంది కండవలు కప్పుకుంటారు. బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేశాడు ముందే. ముప్పై మూడు శాతం ఏం చేయబడ్డారు అంటే ఈడుతో పాటు త్రోయబడ్డారు. మరి ఎన్ని కోట్ల మంది ఉన్నారో దేవదూతలో, అందులో ముప్పై మూడు శాతం త్రోయబడ్డాడంటే ఈడేం చేశాడు? కొంచెం శక్తి కలిగిన వారిని దేశానికి ఒక ప్రధాని పెట్టాడు, కొంచెం వానికంటే కొంచెం తక్కువ వాడిని రాష్ట్రానికి ఒక నాయకుడిని పెట్టాడు, వానికంటే కొంచెం తక్కువ వాడిని జిల్లాకు ఒక ప్రధాని ఏర్పాటు చేశాడు, వాడికంటే కొంచెం తక్కువ వాడిని మండలానికి ఒక అధికారిని ఏర్పాటు చేశాడు, వాడికంటే కొంచెం తక్కువ వాడిని గ్రామానికి ఒకరిని ఏర్పాటు చేశాడు, వాడికంటే కొంచెం తక్కువ వాడిని కుటుంబానికి ఒకరిని పెట్టాడు. ఇంకా చెప్పాలి అంటే కుటుంబంలో ఉన్న ఒక్కొక్కరికి. ఇప్పుడు అర్థమైందా మీకు? మనం ఇప్పుడు ఎవరితో పోరాటం చేయాలి అంటే అసలు ఈ చిన్న పిల్ల దయ్యాలతో కాదు, నీ కుటుంబంలో పనిచేసే పిల్ల దయ్యాలు కాదు. ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు అంటే ప్రధాని ఉన్నాడు చూసారా అసలు మొదటోడు. మళ్ళీ ప్రధాని అంటే మోదీ కాడికి పోమాకండి. సాతాను పెట్టిన దేశానికి ఒక ప్రధాని ఉన్నాడు చూసారా, ఆ ప్రధానితో మనం పోరాటం చేయాలి, ఆ అధికారితో మనము పోరాటం చేయాలి. మీకు మాట చెప్తాను, చిత్తూరు జిల్లాలో మేము బైబిల్ తరబిదిలో ఉన్నప్పుడు కొన్ని ప్రాంతాలకు వెళ్ళేవాళ్ళం సువార్త ప్రకటించడానికి. భయంకరమైన విగ్రహారాధన ఉండేది అక్కడ. అక్కడ వెళ్ళగానే గ్రామంలోనికి వెళ్ళడానికి ముందు మొట్టమొదటిగా గ్రామం బయట మేము ఉండి ప్రార్థన చేసేది ఏమిటంటే, దేవా ఈ గ్రామంలో పనిచేసే అపవిత్రాత్మ ఏదైతే ఉందో ముందు అది బంధించబడాలి అని ప్రార్థన చేస్తాం. ఏది గ్రామంలో పనిచేసేటువంటి అపవిత్రాత్మ ఏది ఉందో అది బంధించబడాలి అని ప్రార్థన చేసి ఆ తర్వాత ఆ గ్రామంలోనికి సువార్త పరిచర్య కొరకు వెళ్ళే వాళ్ళం. అంటే గ్రామానికి ఒక ప్రధాని, జిల్లాకు ఒక అధికారి, అపవాది ఏర్పాటు చేసుకున్న వారు ఉన్నారు చూసారా. ఇక్కడ పౌలేమన్నాడు, మనము పోరాడునది శరీరులతో. మరి ప్రధానమంత్రి ఎవరు? శరీరుడు కాదా? ముఖ్యమంత్రి ఎవరు? శరీరుడు కాదా? ఇక్కడ చెప్పిన ప్రధానులు ఎవరంటే ఈ శరీరులు కాదు, అపవాది ఏర్పాటు చేసినటువంటి ప్రధానులు. వారితో మనము పోరాటము చేయాలి. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఇక ఎంతసేపు నీ జీవితకాలం అంతా పిల్లదయ్యాలతో కొట్టుకుంటే ఏంటి పిల్లదయ్యాలు? నీ ఇంట్లో పనిచేసేటువంటి అపవిత్రాత్మలతో నువ్వు పోరాటాలు చేస్తావంటే ఇంకెప్పుడు నీ గ్రామంలో ఉన్న అపవిత్రాత్మను బంధించేది? ఇంకెప్పుడు మన రాష్ట్రంలో ఉన్నటువంటి అపవిత్రాత్మ అధికారిని మనం బంధించేది? అందుకొరకు యేసయ్య అన్నాడు కదా, భూమి మీద మీరు ఏదైతే బంధిస్తారో పరలోకములో కూడా అది బంధించబడును అన్నాడు. భూమి మీద మీరు దేనికైతే విడుదల ఇస్తారో పరలోకములో కూడా అది విడిపించబడును. అంటే అర్థం ఏంటి? మీరు ఇక్కడ బంధిస్తే ఆ అధికారం ఎక్కడి నుంచి వస్తున్నాడు? అది బంధించడానికి అధికారము పరలోకముల నుండి వస్తుంది అన్నాడు. కాబట్టి మనం పోరాడేది శరీరులతో కాదు, మరి ఎవరితో? ఆకాశ మండలమందున్న. ఎందుకొరకు? మనం కూడా అక్కడే ఉన్నాం కాబట్టి. ఎక్కడ? పరలోకములో ఆయనతో కూడా కూర్చుండబెట్టెను అని వ్రాయబడింది. మనం కూడా వానికి పైగా పరలోకంలోనే ఉన్నాం కాబట్టి మన పోరాటం కూడా పైన వారితోనే. ఎవరితో?
ఆకాశ మండలమందున్నటువంటి దురాత్మల సమూహముతో మనము పోరాటం చేస్తూ ఉన్నాం. యుద్ధోపకరణములు ధరించుకొని మీరు ఎలా ఉండాలి అంటే, పౌలు ఒక మాట అన్నాడు రోమాపత్రికలో పదమూడవ అధ్యాయములో పన్నెండవ వచనముల నుండి దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. రోమాపత్రిక పదమూడవ అధ్యాయము పన్నెండవ వచనముల నుండి దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం.
రాత్రి చాలా గడిచి
రాత్రి చాలా గడచి
పగలు సమీపముగా ఉన్నది గనుక
పగలు సమీపముగా ఉన్నది గనుక మనము
మనము అంధకార క్రియలను విసర్జించి
అంధకార సంబంధమైనటువంటి క్రియలను విసర్జించి తేజ సంబంధమైన యుద్ధోపకరణములను ధరించుకుందుము.
తేజ సంబంధమైన యుద్ధోపకరణము ధరించుకొందుము. అల్లరితో కూడిన ఆటపాటలైన
అల్లరితో కూడిన ఆటపాటలైనను మత్తైనను లేకయు కామ విలాసములైనను.
మత్తైన లేకయు కామ విలాసములైన పోకిరి చేష్టలైన
ఏ చేష్టలమ్మా యవనస్తులారా? ఏ చేష్టలు? ఆ పోకిరి చేష్టలైనను లేకయు కలహమైనను మత్సరమైనను లేకయు పగటి యందు నడుచుకున్నట్టుగా మర్యాదగా నడుచుకుందుము.
లేకయు కలహమైనను మత్సరమైన లేక పగటియందు నడుచుకున్నట్టు మర్యాదగా నడుచుకుందుము. మెట్టుకు ప్రభు యేసుక్రీస్తును
మెట్టుకు ప్రభు అయినటువంటి యేసు క్రీస్తును ధరించుకొనిన వారై శరీర ఇచ్చలను నెరవేర్చుకొనుటకు శరీరము విషయమై ఆలోచన చేసుకొనకుడి.
యేసుక్రీస్తును ధరించుకున్న వారై శరీరేచ్ఛలను నెరవేర్చుకొనుటకు శరీరము చేసుకొనకుడి.
ఆమేన్ చెప్పండి గట్టిగా. ఈ భాగంలో రాయబడిన మాట, మనము అంధకార క్రియలను విసర్జించి ఏం ధరించుకోవాలన్నాడు? తేజ సంబంధమైన యుద్ధోపకరణములు మనము ధరించుకోవాలి. ఏ యుద్ధోపకరణములు? తేజ సంబంధము అంటే పగటికి సంబంధించినటువంటి యుద్ధోపకరణాలు మనము ధరించుకోవాలి అన్నాడు.